హలో, నేను csrao. అమరావతిలోకి ఉగ్రవాదులు చొరబడ్డారు. పది మంది ఉగ్రవాదులు విజయవాడ కేంద్రంగా చేసుకొని సంచరిస్తూ ఉన్నారు అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సమాచారం. కేంద్ర ఇంటెలిజెన్స్ అలర్ట్ చేసింది. ఎప్పుడూ లేని విధంగా విజయవాడ, amaravathi ప్రాంతాల్లో ఉగ్రవాదులు సంచరిస్తూ ఉన్నారు. ఇస్లాం సంస్థలకు సంబంధించినటువంటి ట్రైనింగ్ అక్కడ జరుగుతోంది. ఇస్లాం సంస్థల పరిసర ప్రాంతాల్లో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు అనేటువంటి సమాచారం చేరవేసింది. అంతేకాదు, ఏసీలు బాగు చేసేటువంటి వాళ్ళు గాను, అలాగే ఎలక్ట్రీషియన్స్ గాను, ఇలా రకరకాలుగా వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. amaravathi కేంద్రంగా చేసుకొని టెర్రరిస్టుల కదలికలు ఉన్నాయి. వాళ్ళు అమరావతికి సంబంధించినటువంటి పనులు వేగంగా జరుగుతున్నటువంటి క్రమంలో అక్కడ వర్కర్స్గా ఉన్నటువంటి వాళ్ళల్లోనే కొంతమంది అక్కడ ఎలక్ట్రీషియన్స్గా ఎంటర్ అయ్యారు అనేటువంటి సమాచారం ఇప్పుడు కేంద్ర నిఘా వర్గాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేరవేశాయి. దీంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. గతంలో ఎప్పుడు టెర్రరిస్ట్ అటాక్స్ భారతదేశంలో జరిగినప్పటికీ ఏ మూల జరిగినా హైదరాబాద్లో మూలాలు ఉండేవి. హైదరాబాద్కు సంబంధించినటువంటి మూలాల మీద విచారణ చేసేవాళ్ళు. పాత బస్తీని బేస్ చేసుకొని ఉగ్ర మూలాలు ఉండేవి అనేది గత చరిత్ర అంతా కూడా చెప్తుంది. భారతదేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా కానీ పాత బస్తీలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రమేయం ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టెర్రరిస్టులకు సంబంధించిన కదలికల్ని ఎప్పటికప్పుడు పసిగడుతూ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాజధాని ఏర్పడుతున్నటువంటి రాష్ట్రం, ఇప్పుడు రాజధాని పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి కూలీలుగా పనిచేస్తూ ఉన్నారు. రకరకాలుగా సాంకేతిక పరమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ఆ అనుభవం లేనటువంటి వాళ్ళు, రకరకాల పనులు చేసేటువంటి వాళ్ళు అక్కడికి వస్తూ ఉన్నారు. అలాగే ఇస్లామిక్ సంస్థలు కూడా ఈ మధ్యకాలంలో పెరిగాయి అనేది కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. amaravathi ప్రాంతంలో, విజయవాడ ప్రాంతంలో ఆ ఇస్లామిక్ సంస్థల బేస్ చేసుకొని టెర్రరిస్టులు అటాక్ అయ్యారు. కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి అనేటువంటి సమాచారం చెప్పడం జరిగింది. పహల్గామ్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ తర్వాత భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అలర్ట్ చేసింది. తెలంగాణ ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. ప్రత్యేకించి Narendra Modi గారు రెండవ తారీఖున amaravathi పునర్నిర్మాణ శంకుస్థాపన కోసం వస్తూ ఉన్నారు. ఆయన ఆయన ఆహ్వానించేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. సతీ సమేతంగా ఢిల్లీ వెళ్ళి ప్రధాని Narendra Modi గారిని ఆహ్వానించబోతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి సందర్భంలో టెర్రరిస్టులు ఎంటర్ అయ్యారు అమరావతిలో, amaravathi చుట్టుపక్కల సంచరిస్తున్నారు అనేటువంటి ఒక న్యూస్ ఇప్పుడు దావానంలా వ్యాపించింది. గతంలో ఎప్పుడు టెర్రరిస్ట్ కదలికలు ఉండేవి కాదు. కేవలం ఇక్కడ లోకల్గా ఉండేటువంటి తీవ్రవాదులు, మావోయిస్టుల కదలికలు ఉండేవి తప్పితే ఎప్పుడు కూడా టెర్రరిస్ట్ కదలికలు ఆంధ్రప్రదేశ్లో కనిపించేవి కాదు. తూర్పు నావికాదళం వైజాగ్లో, వైజాగ్ నావికాదళం అక్కడ ఉంటుంది. నావికా విన్యాసాలు కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. సబ్మెరైన్స్ కూడా అక్కడ ఉంటాయి. విదేశాలకు సంబంధించినటువంటి సబ్మెరైన్స్ ఒకటి రెండు అక్కడ ఐడెంటిఫై చేసి వాటిని అంతమొందించినటువంటి సందర్భం కూడా ఉంది. తూర్పు నావికాదళానికి అక్కడ బేస్ ఉంది. సో ఆ బేస్ నుంచి నావికాదళం మూవ్ అవుతుంది, భారత ఆర్మీ నావికాదళం. సో అలాంటి ప్లేస్ అది చాలా శత్రు దుర్భేద్యంగా ఉంటుంది. అక్కడికి ఎవరు ఎంటర్ కావడానికి కూడా ఛాన్సెస్ ఉండదు. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు టెర్రరిస్టులు సంచరిస్తూ ఉన్నారు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అణువణువును వెతుకుతూ ఉన్నారు. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ గత చరిత్రను చూస్తే డ్రగ్స్, గంజాయి గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగాయి. ఒకనొక సందర్భంలో విశాఖ షిప్పులోనే కొన్ని వందల బస్తాల డ్రగ్స్ వచ్చాయని చెప్పి సిబిఐ ఎంటర్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అక్కడికి వచ్చినటువంటి కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయి, పెద్ద ఎత్తున పట్టుబడింది అని చెప్పి సిబిఐ వచ్చి విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు ఆ విచారణ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్లోనే పొందుపరిచింది. అంటే డ్రగ్స్ కేంద్రంగా విశాఖ మారిపోయింది అనేది అప్పట్లో వినిపించింది. డ్రగ్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ ఉగ్రవాదులు, టెర్రరిస్టుల సంచారం కూడా ఉంటుంది. ఎందుకనంటే అంతర్జాతీయంగా వాళ్ళ లావాదేవీలన్నీ కూడా ఇలానే నడుస్తూ ఉంటాయి. హవాలా, డ్రగ్స్ ఇలే ఇలానే నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ని తీర ప్రాంతాన్ని కాచుకుని ఉగ్రవాదులు ఎంటర్ అయ్యారా అనేటువంటి అనుమానం కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఉంది. ఆ దిశగా కూడా ఇప్పుడు విచారణ జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది. అనుమానాలు ఉన్నటువంటి క్రమంలో దర్యాప్తు కూడా జరుగుతుంది. ప్రత్యేకంగా నిఘా పెట్టారు. నిఘా వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి ఆంధ్రప్రదేశ్లో. Narendra Modi గారు రెండో తారీఖు వస్తున్నారు కాబట్టి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. amaravathi పునర్నిర్మాణం కోసం ఆయన శంకుస్థాపన రాబోతున్నటువంటి తరుణంలో ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందాలను కూడా అక్కడ మోహరింపజేశారు. దాదాపు ఐదు లక్షల మందితో ఆ సభను నిర్వహించాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అందుకే అక్కడ ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఇప్పుడే స్వాధీనం చేసుకుంది పోలీసులు. అక్కడ ఎక్కడ కూడా కదలికలు లేకుండా జాగ్రత్త పడుతూ ఉంది. పైగా కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం amaravathi ప్రాంతంలోనే ఉగ్రవాదులు సంచరిస్తున్నారు, దాదాపు ఎనిమిది నుంచి పది మంది వరకు అని అంటే అని అంటే Narendra Modi గారు సభకు వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా కుట్ర పన్నుతున్నారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ ఉగ్రదాడులు జరిగేటువంటి అవకాశం ఉంది అనేది ఇంటెలిజెన్స్ సమాచారం, కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం. పైగా ఉగ్రవాదులు రెచ్చిపోతూ ఉన్నారు. ఆల్రెడీ పహల్గామ్ దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు వీడియోలు పెడుతూ ఉన్నారు, వీడియోల్లో రెచ్చిపోతూ ఉన్నారు వాళ్ళు. పైగా వాళ్ళని స్వాతంత్ర సమరయోధులుగా పాకిస్తాన్ ఉప ప్రధాని ప్రశంసిస్తూ ఉన్నారు. ఇంకొకవైపు బోర్డర్స్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. యావత్ దేశం కూడా ఇప్పుడు ఉగ్రవాదుల్ని వేరిపరేయాలి, ఆ ఉగ్రవాదుల్ని కాల్చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మశాంతికి కొవ్వొత్తుల ర్యాలీ తీస్తూ వాళ్ళకి సానుభూతి ప్రకటిస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఉగ్రవాదుల కదలికలు కొత్త ప్రాంతాలకి, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో సంచరిస్తున్నారంటే ఇది పోలీసులు ప్రత్యేకంగా అలర్ట్ కావాల్సినటువంటి సమయం. గతంలో హైదరాబాద్లో టెర్రరిస్టులు ఉండేవాళ్ళు. హైదరాబాద్లో అనేక సందర్భాల్లో టెర్రరిస్ట్ అటాకులు జరిగాయి. పాత బస్తీని కేంద్రంగా చేసుకుని టెర్రరిస్టులు కార్యకలాపాలు నడిపేవాళ్ళు. రోహింగ్యాలు కూడా ఇప్పుడు ఎక్కువ అయ్యారు హైదరాబాద్లో. ఆ రోహింగ్యాలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ప్రత్యేకించి పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు, బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు, కొంతమంది మహిళలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి వ్యభిచారం చేస్తున్నారనేది కూడా ఈ మధ్యకాలంలో పోలీసులు కేసులు పెట్టినటువంటి సందర్భంగా బయటకు వచ్చింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో టెర్రరిస్ట్ ఆనవాళ్ళు అనేది ఒక భయంకరమైనటువంటి భయానకమైనటువంటి న్యూస్. మరి అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇప్పటికే అప్రమత్తం అయి ఉంటారు. కేంద్ర నిఘా సంస్థలు కూడా హెచ్చరించే కాబట్టి తగిన ఏర్పాట్లు కూడా చేస్తూ అణువణువున వెతుకుతూ ఉన్నారు, జల్లెడ పడుతూ ఉన్నారు. ఒకవేళ టెర్రరిస్టులు ఉంటే వాళ్ళ కదలికలు ఎక్కడ ఉంటాయి, వాళ్ళకి ఎవరు మద్దతు పలుకుతున్నారు, ఎక్కడ షెల్టర్ తీసుకునేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద కూడా వాళ్ళు నిఘా పెట్టారు.
మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఢిల్లీలో ఖచ్చితంగా భారత ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో ఈ టెర్రరిస్ట్ అటాక్ మీద తీసుకునేటువంటి చర్యలు ఎలా ఉంటాయో దాని మీద కూడా చర్చించే అవకాశం ఉంది. అఫీషియల్గా ప్రోగ్రామ్ అయితే అమరావతికి ఆహ్వానించడానికి నరేంద్ర మోడీ గారిని ఆయన వెళ్తూ ఉన్నారు. కానీ బట్ దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అందరూ నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటికే అనౌన్స్ చేసింది, నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది దేశ హితం కోసమే, కాబట్టి ఆయన నిర్ణయం మీద నడుస్తామని చెప్పి. అయినప్పటికీ కూడా కీలకమైనటువంటి లీడర్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ఆయనతోటి కేంద్ర హోంశాఖ మంత్రి ఈ మొత్తం అంశాలని చర్చించేటువంటి అవకాశం లేకపోలేదు. మరి ఆంధ్రప్రదేశ్లో టెర్రరిస్టులు ఎంటర్ అయ్యారు అని అంటే మీరు నమ్ముతున్నారా? వాళ్ళ కదలికలకు సంబంధించినటువంటి సమాచారం ఉంటే మీరు ఇమీడియట్గా పోలీసులకి అందచేయాలి. ఒకవేళ అందచేయకపోతే కనుక మీరే అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి పోలీసులకి మీరే సహకరించాలి, సహకరించే పరిస్థితి అక్కడ ఉండాలి కూడా. మరి టెర్రరిస్టుల కదలికల్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు నిలువరించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మీరు కూడా కామెంట్ చేయొచ్చు. Thank you.